కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణంలో అధ్యాయం పదహారులో ఇరవై తొమ్మిది గురించి తెలుసుకోబోతున్నాం. స్వస్వాభి సంబంధము. సొంతమని రుజువు చేయుటకు సాక్ష్యం నష్టమైనప్పుడు దీర్ఘకాల అనుభవం సాక్ష్యము. ఒకని ఆధీనమందుడు వస్తువులపై దీనిని బట్టియే స్వామ్య స్వామ్యమును నిర్ణయించుకున్నాను. తన ఆస్తిని ఇతరులు అనుభవించుచుండెను. ఇది పది సంవత్సరముల కాలము ఉపేక్షించిన యెడల దానిపై ఆస్తి హక్కు రద్దుగును. కానీ ఇది బాలురు, వృద్ధులు, వ్యాధితులు, ఆపదలు చిక్కుకున్న వారు, పోషితులు, దేశత్యాగం చేయు చేసిన వారు, ఆ రాజునకు గుర్తి గురి అయిన వారు ఈ విషయం వీరి విషయంలో వర్తించరాదు. ఇరవై ప ఇరవై సంవత్సరముల కాలము స్వాధీనంలో లేని స్థిరాస్తి విషయమై హక్కు ఉన్నట్టు చెప్పరాదు. రాజులు లేని కాలంలో ఇతరుల ఇండ్లయందు నివసించు జ్ఞాతులకు, శ్రో శ్రోత్రియ బ్రాహ్మణులకు, పౌ పౌషుండులకు అనుభవం ఉన్నట్టు ఆస్తి హక్కు సక్రమించదు. ఉపనిధులు, తాకట్టులు, నిధులు, నిక్షేపములు, స్త్రీలు, హద్దులు, రాజద్రవ్యము, శ్రోత్రియ ద్రవ్యము వీటి విషయము కూడా ఇట్టిది. ఆశ్రయ ఆశ్రమవాసులు పౌష పౌషండులు ఒకరినొకరు బా బాధించుకొనక పెద్దదియగు ఒకే ప్రదేశమందు నివాసం చేయవచ్చును. అల్పమగు బాధలను వారు సహించవలెను. ముందు ముందు వచ్చు వారు వెనుక వచ్చిన వారికి అవకాశం ఇవ్వవలెను. ఆ అవకాశం ఇయ్యని వారికి తొలగించవచ్చును. వాహన వస్తువుల యతులు బ్రాహ్మణాచారులు ఆ ఆస్తికి క్రమముగా ఆచార్యులు, శిష్యులు, ధర్మభ్రాత సహవాసి హక్కుదారులు. వీరి మధ్య వివాదములు సంబంధించి వాదమును కోల్పోయిన కోల్పోయిన వారు దండముగా ఎన్ని పణములు చెల్లించవలనో అన్ని రోజులు ఉపవాసము, అభిషేకము, అగ్నికార్యము, రాజునకై మహకచ్చ వ్రతము మొదలగు వాటిని చేయించవలెను. పౌషుండదులు హిరణ్య సువర్ణములు లే లేనివారు వారు వారి మతాచారాల ప్రకారము ఉప ఉపవాస వ్రతములను చేయవలెను. కానీ పౌరుషము, దొంగతనము, సాహసము, వ్యభిచారము మొదలైన నేరముల విషయమున ఇది కూడదు. వీటి విషయమున యథోక్త దండములను చెల్లించవలెను. దురాచార దురాచారములకు పాల్పడిన ప్రవ్రజితులను రాజు దండించి వ్రాయించవలెను. ఏలయనగా ఆ ధర్మమునకు లొంగిపోయిన ధర్మము ఉపేక్షించబడిన యెడల శాసనకర్తయగు రాజు నాశనం చేయును. ఇది ధర్మస్థేయమున మూడో అధికారంలో దత్తశ్మశాన కర్మ, అశ్వామి విక్రయము, స్వస్వాభి సంబంధం అనే పదహారో అధ్యాయం.